స్థాపించి 41 సంవత్సరం పూర్తయింది. మరి ఈనాటికి కూడా బ్యాంకు లాభాల బాటలో నడుస్తూ ఖాతాదారులకు, వాటాదారులకు మెరుగైన సేవలు అందిస్తుంది. మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి అద్భుతమైనటువంటి మెజారిటీ కట్టబెట్టిన బ్యాంక్ వాటాదారులందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ గెలుపుకు సహకరించిన పట్టణ ప్రజలకు, బ్యాంకు అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈనాడు 100 కోట్ల బ్యాంకును పెద్దలు ఈనాడు అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి రాపేల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సోదరులు ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి అడ్డగట్ల మురళి గారు, మరి వారి పాలకవర్గం మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలని, ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించే విధంగా ఆలోచించాలని, ఎందుకంటే మారుతున్న కాలాన్ని బట్టి పథకాలు మనం అప్పులిచ్చే విధానాన్ని కూడా మార్చాలని, తద్వారా వీరి సేవలు ప్రజలకు మెరుగైనట్టుగా ఉండాలి, మరింత చేరువ కావాలి. ఎందుకంటే చిన్న తరగతి, మధ్య తరగతి ప్రజలకు అప్పులు ఇవ్వడానికే మన అర్బన్ బ్యాంక్ స్థాపించబడింది. మరి వారందరి బాగోగులను కూడా దృష్టిలో పెట్టుకుని వారి కొరకు ప్రత్యేకమైన పథకాలు రచించండి. అదేవిధంగా బ్యాంకు డిపాజిట్లు కూడా ఇవాళ దాదాపు 95 కోట్లు ఉన్నాయి. వాటిని కూడా 150 కోట్లు మీ పదవీ కాలంలో సాధించాలని చెప్పి కోరుకుంటూ, మరి పెద్దలు మా అందరికీ నైతిక స్థైర్యాన్ని ఇచ్చి ఈ పని చేయడానికి మమ్మల్ని ముందుకు నడిపించిన కేటీ రామారావు గారికి, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు తోటయ్య గారికి, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారికి, అదేవిధంగా బొల్లి రామ్మోహన్ గారికి, మాజీ అధ్యక్షులు గాజుల నారాయణ గారికి, దారుణం లక్ష్మీనారాయణ గారికి, పురపాలక సంఘ కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి, వారి వైస్ చైర్మన్ గారికి, మరి ఈనాడు ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి మా పాలకవర్గ అభిమానులకు, మా పాలకవర్గం సభ్యులుగా ఎన్నికైనటువంటి వారికి, కుటుంబ సభ్యులందరూ కూడా ఓపికగా ఇంత వేడిలో కూడా మాతో పాటు పూర్తిగా నడిచినందుకు అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
Sircilla కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నుండి ప్యానల్గా ఏర్పడి మేమంతా 12 మందికి 12 మందిని కూడా ప్యానల్లో పోటీ చేసి ఈరోజు 10 మందిని గెలుపొంది మీ ముందుకు వస్తూ ఉన్నాం. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి గారికి, ఈరోజు సభ్యులందరి సహకారంతో వారి ప్రోద్బలంతో ఎన్నికై మీ ముందుకు వస్తున్నటువంటి మమ్మల్ని కొన్ని విధాలుగా కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు.
అది చాలా సత్యదూరం. ఎందుకంటే బ్యాంకుని ఏ విధంగా మేము నడిపించాలో, ఏ విధంగా చేయాలో, మేము వ్యాపారస్తులం, ఏదో రోడ్డు మీద పడి తిరిగే వాళ్ళం కాదు. వయసుతో సంబంధం లేదు, నాకు చదువు కూడా ఉంది, చదువు లేదన్నిట్లలో నేను ముందుండి పనిచేస్తూ ఉన్నాను. నాకు అన్ని ఖాతాల గురించి తెలుసు, వ్యాపారం గురించి తెలుసు, బ్యాంకుని ఏ విధంగా నడిపించాలి, బ్యాంకును ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనేది మేము మా ముందన్న ఉన్నటువంటి కర్తవ్యం. మరి ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కొరకు మరి ఇంతమంది సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులందరికీ కూడా ఏ విధంగా మేము లాభాలు చేయాలి, ఏ విధంగా వారు ప్రతి కోఆపరేటివ్ బ్యాంకులో అయితే ఎన్పిఏ లేని కోఆపరేటివ్ బ్యాంకులలో డివిడెండ్ ఇస్తారు. అలాంటిది ఇప్పుడు డివిడెండ్ రావడం లేదు కాబట్టి మేము ఖచ్చితంగా కృషి చేసి ఈ సంవత్సరం లోపనే ఖాతాదారులందరికీ డివిడెండ్ ఇప్పిస్తామని చెప్పి ఈ విధంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతమంది ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని మీ ముందుకు పంపించినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, మాకు అందరూ సహకరించి బ్యాంకుకు అన్ని విధాలా సహకరించాలని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ, డైరెక్టర్లకు, నాతో పాటు ఉన్నటువంటి సభ్యులందరికీ తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.